Praise the Lord. ఈ దినమున మనకు అనుగ్రహించబడిన శ్రేష్టమైన యేసయ్య మాట కీర్తనల గ్రంథం నూట మూడవ కీర్తన రెండవ వచనం. ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము. ప్రియమైన వార్లారా, దావీదు ఈ వాక్యముతో మనకు ఒక ముఖ్యమైన ఆధ్యాత్మికమైన పాఠాన్ని నేర్పుతూ ఉన్నాడు. మన జీవితంలో దేవుడు చేసిన మేలులు అనేకం. పాపములు క్షమించడం, రోగములను స్వస్థపరచడం, ప్రమాదాల నుండి రక్షించడం, అవసరాలు తీర్చడం, కృపా కటాక్షముతో కాపాడటం. కానీ మనం సమస్యలో ఉన్నప్పుడు ఈ మేలులు మర్చిపోతాం. దాని ఫలితంగా విశ్వాసం బలహీనమవుతుంది. అందుకే దావీదు తన ఆత్మకు గుర్తు చేస్తూ మరువకుము అంటూ ఉన్నాడు. గతంలో దేవుడు ఎలా సహాయం చేశాడో గుర్తు పెట్టుకుంటే ఈరోజు ఎదురయ్యే సవాళ్లను ధైర్యముగా ఎదుర్కోగలుగుతాము. కాబట్టి ప్రతిరోజు దేవుని మేలులు గుర్తు చేసుకొని కృతజ్ఞతలు చెప్పండి. ఆయన చేసిన మేలులు ఎప్పటికీ మర్చిపోకుండా స్తుతించండి. ఎందుకంటే గత ఆశీర్వాదాలు భవిష్యత్తు విశ్వాసానికి పునాదిగా ఉంటాయి. ప్రార్థన. ఉపకారములు చేయగలిగిన ప్రభువా, నీకు స్తోత్రం. నీవు మా జీవితంలో చేసిన ప్రతి మేలును బట్టి హృదయపూర్వకంగా వందనాలు తెలియజేస్తూ ఉన్నాము యేసయ్యా. కష్టకాలంలో కూడా నీ ఆశీర్వాదాలను మరవకుండా ఎల్లప్పుడూ కృతజ్ఞతతో నిన్ను స్తుతించే హృదయాన్ని మాకు అనుగ్రహించండి. మా జీవితాల్లో మీరు చేసిన మేలులను బట్టి మా సాక్ష్యము ద్వారా నీ మహిమ ప్రత్యక్షపరచబడినట్లుగా మమ్మల్ని ఆశీర్వదించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. God bless you. ప్రభు మిమ్మును దీవించునుగాక.